ఆస్ట్రేలియన్ టీంకి ఓటమి ఎదురైనా ఆ ప్లేయర్లకు ఏమాత్రం పొగరు తగ్గలేనట్లు కనిపిస్తోంది. అన్ని విభాగాల్లోనూ తనకంటే బలహీనంగా ఉన్న ఆఫ్ఘనిస్తాన్ టీంపై ఘోరంగా ఓడి టోర్నీ నుంచి నిష్క్రమించే ప్రమాదంలో పడిన కంగారుల అహంకారం మాత్రం తగ్గలేదు. T20 World Cup Super 8 రౌండ్లో ఆఫ్ఘనిస్తాన్తో 21 రన్స్ తేడాతో ఘోర పరాజయం తర్వాత ఆస్ట్రేలియా కెప్టెన్ మిచెల్ మార్ష్ మాట్లాడినటువంటి మాటలు టీమిండియా ఫ్యాన్స్కి ఆగ్రహం తెప్పించాయి. ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన ఓటమి తర్వాత జరిగినటువంటి మ్యాచ్ ప్రజెంటేషన్లో ఆస్ట్రేలియా కెప్టెన్ మిచెల్ మార్ష్ మాట్లాడుతూ, ఆఫ్ఘనిస్తాన్ టీం మాపై అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేసి మ్యాచ్ నుంచి మమ్మల్ని దూరం చేసింది. పేస్ యొక్క స్వభావాన్ని పరిగణలోకి తీసుకొని టాస్ గెలిచిన చాలా టీంలు ఫస్ట్ ఫీల్డింగ్ చేయాలని నిర్ణయించుకున్నాయి. టాస్ గెలిచిన తర్వాత ఫస్ట్ ఏం చేయాలో నిర్ణయించుకోవాల్సిన కారణం ఇదే. కాబట్టి టాస్ గురించి పెద్దగా ఆలోచించలేదు. ఈ మ్యాచ్ మాది కాదనుకుంటాం. పిచ్చు రెండు టీంలకి పర్వాలేదు. అందుకే నేను మీకు ముందే చెప్పినట్లు ఈ మ్యాచ్లో ఓడిపోయామంటూ చెప్పుకొచ్చాడు. మార్ష్ ఇప్పటి వరకు చెప్పినటువంటి మాటలు అందరి నుంచి ప్రశంసలను అందుకున్నాయి. అయితే ఆ తర్వాత భారత్తో మ్యాచ్ గురించి మార్ష్ చెప్పిన మాటలు భారత అభిమానులకు కోపాన్ని తెప్పించాయి. నిజానికి ఆస్ట్రేలియా టీం తన యొక్క do or die మ్యాచ్లో భారత్ టీంతో తడపడాల్సి ఉంది. ఈ మ్యాచ్ గురించి మార్ష్ మాట్లాడుతూ, ఆఫ్ఘనిస్తాన్తో మ్యాచ్లో ఓడిపోయినందుకు తర్వాతి మ్యాచ్లో తప్పకుండా గెలవాల్సిందే అని చెప్పుకొచ్చాడు. కాబట్టి గెలవడానికి భారత్ కంటే మెరుగైన టీం మాకు దొరకదు. టీమిండియాపై మేము గెలవాలని కోరుకుంటున్నా అంటూ ఈ విధంగా చెప్పుకొచ్చాడు. మార్ష్ చేసినటువంటి ప్రకటన టీమిండియాకు ఓడిస్తామన్న అహంకారపూరితంగా మాట్లాడారని అందరికీ తెలిసిందే. ఆఫ్ఘనిస్తాన్ విధించిన చిన్న టార్గెట్ను ఛేదించే టైంలో ఆస్ట్రేలియా టీం మిచెల్ మార్ష్ నుంచి మంచి ఇన్నింగ్స్ను ఆశించింది. కానీ మార్ష్ ప్రత్యర్థి టీంపై విజయవంతమైన పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయాడు. ప్రత్యర్థి టీంపై మూడో ప్లేస్లో బ్యాటింగ్ చేస్తూ అతను తన యొక్క టీం కోసం మొత్తం 9 బాల్స్ ఎదుర్కొన్నాడు. 133.3 స్ట్రైక్ రేట్తో కేవలం 12 రన్స్ మాత్రమే చేయగలిగాడు. ఈసారి అతని బ్యాట్ నుంచి 2 బౌండరీలు మాత్రమే వచ్చాయి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.